Hi friends, good morning. మీ గౌరీ చెప్పే కథలకు స్వాగతం. మనము ayodhya కాండలో సీతారాము లక్ష్మణులు అడవికి వెళ్ళడానికి సంసిద్ధులై వారికి ఉన్న ధనాన్నంతా కూడా దానం చేసేసారు కదా. దానం చేసి ఆ తర్వాత దశరథుని చూడటానికి సీతతో కూడా వెళ్ళాడనమాట. అయితే అక్కడ రామలక్ష్మణులు ఈ పూలమాలలతో అలంకరింపబడిన ధనస్సులు, ఖడ్గాలు మొదలైన ఆయుధాలు ధరించి ఎవ్వరూ కూడా తేరి చూడ్డానికి అలవి కాకుండా ఉన్నారట. మరి వారికి సమీపంలో సీత ఉండడం వల్ల వారు ఇంకా ప్రకాశించిపోతున్నారట వాళ్ళు. అలా వెళ్తూ ఉన్న రామలక్ష్మణులు పట్టాభిషేకానికి అలంకారాలు చేసుకొని ఉన్న జనం సంతోషం లేక రాజగృహాలు, గుళ్ళు, గోపురాలు ఎక్కి చూస్తూ ఉన్నారట. మరి ఆ వెళ్ళే మార్గంలో జనం ఎక్కువగా ఉండడం వల్ల వెళ్ళడానికి కూడా వీలు లేక జనం ఎలా ఉన్నారంటే మేడలు మిద్దెలు ఎక్కి అసలు రాముణ్ణి దుఃఖంతో చూస్తున్నారట. అప్పుడు రాముడు గొడుగు లేకుండా నడిచి వెళ్తూ ఉండటం చూసి జనం ఎంతో దుఃఖంతో అనేక విధాల పరిపరి మాటలు మాట్లాడుకోవడం మొదలుపెట్టారట. మరి చతురంగ బలాలు వెంట ఉండి వెళ్ళాల్సిన రాముడు ఇప్పుడు ఒక్కడే పోతున్నాడే, సీతాలక్ష్మణుడు అతని వెనకాల వెళ్తున్నారే అని విచారపడిపోతున్నారట జనమంతా కూడా. రాముడు ఎంతో ఐశ్వర్యం అనుభవించవలసిన వాడు, మరి ఎవరు ఏది కోరితే అది ఇచ్చేటటువంటి వాడు. అలాంటి వాడై ఉండి కూడా తండ్రికి అసత్య దోషం కలగకుండా ఉండాలని చేయాలని అనుకున్నాడు. పూర్వం ఆకాశంలో తిరిగే భూతాలు కూడా చూడడానికి వీలు లేని సీతాదేవి ఇప్పుడు రాజమార్గంలో జనం అందరికీ కూడా కనిపిస్తూ నడుస్తూ ఉందిట. మరి ఎలా ఉన్నారు అంటే అంగరాగం అందుకొని రక్తచందనం పూసుకొని ఉండే సీత ఇప్పుడు ఎండ వాన చలి తగిలి ఆమె రంగు మారిపోతోందిట. చూడబోతే ఇప్పుడు దశరథుడికి పిశాచం పట్టినట్టుగా ఉంది. ఇది లేకపోతే ఇలా చేస్తారా? అది నిజమే కాబట్టే ఇలా చెబుతున్నాడు. తనకి ప్రియపుత్రుడైన రాముణ్ణి అడవికి పంపాలనుకుంటాడా? గుణహీనుడైనా ఎవ్వడు కూడా కొడుకును అడవికి పంపడే. అలాంటి మరి సచ్చరిత్రుడు, లోకాన్నంతా జయించినవాడు, సత్పురుషుడు అయిన రాముణ్ణి అడవికి పంపుతారా? అహింస, దయ, దాక్షిణ్యం, మరి విద్య, సాత్విక స్వభావం కలవాడు, ఇంద్రియ నిగ్రహం ఉన్నవాడు, కోపం అనేది తెలియనివాడు, మరి ఇలాంటి గుణాలన్నీ ఉన్న రాముడు ఎవరైనా కానీ వదులుకుంటారా కొడుకుని? అలాంటి సద్గుణ సంపన్నుడు రాముడికి ఇలాంటి కష్టం సంభవించగా జనం ఎలా ఉన్నారంటే, ఎండాకాలంలో నీళ్లు ఇంకిపోయి జలజంతువులు బాధపడుతున్నట్లుగా వాళ్ళంతా కూడా బాధపడుతూ ఉన్నారంట. మనమంతా కూడా రాముడితో పాటు అడవిలో సుఖంగా ఉందాము అని జనం, మనం కూడా వెళ్దాము వీళ్ళతో పాటు అని ఒకళ్ళతో ఒకళ్ళు చెప్పుకుంటున్నారట. మరి జనం చెప్పుకునే మాటలన్నీ కూడా వింటున్నప్పటికీ కూడా రాముడు మనస్సు ఏమాత్రం చలించకుండా అలా వెళ్తూ ఉన్నాడంట. అతను అలా గంభీరంగా ఒక మదపుటేనుగు నడుస్తూ వెళ్ళి ఎలా ఉంటుందో అలా వెళ్తున్నా అంట. కైలాస శిఖరంలాగా చాలా ఎత్తుగా తెల్లగా ఉన్న దశరథుడి మందిరాన్ని చూశాట వెళ్తూ, దానికి ప్రదక్షిణం చేశాట. తరువాత ఆ మందిరంలోకి ప్రవేశించి కొంచెం దూరంలో దుఃఖంతో ఉన్న సుమంత్రుణ్ణి చూశాట. మరి దారి పొడుగునా దుఃఖంతో ఉన్న జనాన్ని చూసి కూడా ఏ మాత్రం కూడా విచారపడకుండా నవ్వుతున్నట్లుగా సంతోషంగానే ఉన్నట్ట. మరి దశరథుడు అడవికి పొమ్మన్నది లగాయతు అమిత దుఃఖంతో కుంగిపోయి ఉన్న సుమంత్రుణ్ణి చూసి తను వచ్చినట్టు తండ్రికి తెలియజేయమని చెప్పి అతని సమాధానం కోసం అని వేచి చూస్తూ అక్కడ నుంచున్నట్ట రాముడు. చూసారండి, తండ్రి దగ్గరికి వెళ్ళడానికి కూడా అనుమతి తీసుకొని మాత్రమే వెళ్ళేవారనమాట. సుమంత్రుడు వెంటనే లోపలికి వెళ్ళి మరి రాహుగ్రస్తుడైన సూర్యుళ్ళ, నివురుగప్పిన నిప్పులా, నీళ్లు లేని తటాకంలా కాంతిహీనమై ఉన్న దశరథుడిని చూసి చేతులు జోడించి భయంతో తడబడుతూ నీ కుమారుడైన రాముడు తన ధనమంతా బ్రాహ్మలకు భృత్యులకు ఇచ్చి మిమ్మల్ని చూడటానికి వాకిట్లో కనిపెట్టుకుని ఉన్నాడు. అతను అందరి దగ్గర సెలవు పుచ్చుకొని మీ దగ్గర సెలవు పుచ్చుకోవడానికి ఇక్కడికి వచ్చి మిమ్మల్ని చూడాలనుకుంటున్నాడు. మరి అతన్ని పంపించమంటారా అని దశరథ మహారాజుని అడిగాట. దశరథ మహారాజు సుమంత్రుణ్ణి చూసి, ఇప్పుడు ఇక్కడ ఉన్న నా భార్యలందరినీ తీసుకునిరా, వాళ్ళతో పాటు నేను రాముణ్ణి చూడాలనుకుంటున్నా అని చెప్పాట. ఆ సుమంత్రుడు వెంటనే అంతఃపురానికి వెళ్ళి మరి దశరథుడి భార్యలను చూసి, మహారాజు మిమ్మల్ని పిలుస్తున్నాడు, మీరంతా వెంటనే అక్కడికి వెళ్ళండి అని చెప్పాట. అప్పుడు దశరథుని భార్యలు భర్త మందిరానికి వెళ్ళారటండి అందరూ. వారంతా కూడా 350 మంది అంతఃపుర కాంతలు రామ వియోగ దుఃఖంతో కళ్ళు జ్యోతులుగా ఉన్న కౌసల్యాదేవిని పరివేష్టించి వాళ్ళంతా మెల్లగా నడుస్తూ వెళ్ళారట. అలా భార్యలు అక్కడికి రావడం చూసిన దశరథుడు సుమంత్రుణ్ణి పిలిచాట. నా కుమారుడు రాముణ్ణి తీసుకొని రా అని చెప్పాట. మరి వెంటనే సుమంత్రుడు రామలక్ష్మణ్ణి సీతను తీసుకొని దశరథ మహారాజు వద్దకు వెళ్ళి చేతులు జోడించుకొని వస్తున్న రాముణ్ణి అల్లంత దూరం నుంచే చూసిన దశరథుడు దుఃఖితుడై భార్యలతో కూడా మరి లేచి నించున్నా అంట ఆసనం మీద నుంచి. రాముడికి ఎవ్వరూ ఎదురుగా రాబోయేట, కానీ అమితమైన దుఃఖంతో ఉండడం వల్ల రాముడి దగ్గరకు వెళ్ళలేక మూర్ఛిల్లి నేలపై కూలబడిపోయాట. రామలక్ష్మణులిద్దరూ కూడా అలా దుఃఖంతో తెలివి తప్పి నేల మీద పడి ఉన్న దశరథుణ్ణి లేవనెత్తటానికి ప్రయత్నించారట. అప్పుడు రాజమందిరంలో ఉన్న దశరథుని భార్యలంతా కూడా ఒంటి మీద ఉన్న నగలు గలగల శబ్దం చేస్తూ ఉంటే ఎలా ఉంటాదో అలా శబ్దం చేస్తూ ఉండగా హాహాకారాలతో పరిగెట్టుకుంటూ రాముణ్ణి పిలవటం మొదలుపెట్టారట. రామలక్ష్మణులు సీత ముగ్గురు కూడా ఆ దశరథుణ్ణి చేతులతో ఎత్తిపట్టి ఏడుస్తూ పాన్పు మీద కూర్చోబెట్టారటండి. కొంతసేపటికి దశరథుడు తేరుకొని దుఃఖ సముద్రంలో ఉన్న తండ్రిని చూసి రాముడు చేతులు జోడించి ఇలా అన్నట్ట, మహారాజా, నువ్వు మా అందరికీ ప్రభువు. నీ దగ్గర సెలవు పుచ్చుకొని నేను ఇప్పుడు దండకారణ్యాలకి పోతున్నా. ఒక్కసారి నన్ను చూడు, అలా దుఃఖించకు తండ్రి. అంతేకాకుండా లక్ష్మణుడికి కూడా నాతో రావడానికి అనుజ్ఞనివ్వు. సీత కూడా నా వెంట అడవికి వస్తుంది, ఆమెకు కూడా అనుజ్ఞ ఇవ్వు. నేను ఎంత వద్దని చెప్పినా, ఎన్ని కారణాలు చెప్పినా వాళ్ళు ఇక్కడ ఆగిపోవడానికి ఒప్పుకోకుండా ఉన్నారు. నీవు దుఃఖం విడిచిపెట్టి లక్ష్మణుడికి, నాకు, సీతకు, మా అందరికీ కూడా బ్రహ్మదేవుడు ప్రజలకు అనుజ్ఞ ఇచ్చినట్లుగా నువ్వు కూడా మాకు అనుమతినివ్వు తండ్రి అని రాముడు అడిగాట. రాముడు ఇలా అడగంగానే దశరథుడు వెంటనే, రామా, నేను కైకేయికి వరాలిచ్చి మోసపోయా, నీవిప్పుడు నన్ను నిగ్రహించి నీవే ఈ ayodhyaకు రాజువు కానాయనా అని దశరథుడు రాముణ్ణి వేడుకుంటున్నట్ట. తండ్రి మాటలు విన్న రాముడు చేతులు జోడించి, దశరథ మహారాజా, నువ్వు అనేక సంవత్సరాలుగా ఈ ధరణిని పరిపాలిస్తున్నావు. అలాంటి నీవు కొంచెం కూడా నాకు అసత్య దోషం కలిగేటట్లుగా చేయకూడదు కదా. కాబట్టి నేను అరణ్యంలోనే ఉంటా. 14 ఏళ్ళు సుఖంగా వనాల్లో ఉండి ప్రతిజ్ఞ నెరవేర్చుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడికొచ్చి నీ పాదాలు ఆశ్రయిస్తాను అని దశరథ మహారాజు వినయంగా చేతులు జోడించి నిలబడి ప్రార్థిస్తూ మాట్లాడుతున్నట్టండి రాముడు. చూసారా, ప్రతి పనికి కూడా ఒక విశేషం, విశ్లేషణ ఈ రామాయణంలో మనకి వెతుక్కుంటే కనిపిస్తుంది. తండ్రిని చూడటానికి అనుమతి కావాలి, మరి భార్యని తీసుకెళ్ళడానికి ఎన్ని విధాల ధర్మ ధర్మాలన్నీ ఆలోచించి తీసుకువెళ్ళడం జరుగుతుంది. ప్రజలను ఏ విధంగా చూస్తున్నాడు, ఎంత నష్టపోయినా, రాజ్యాన్ని నష్టపోయినా కించిత్తు బాధ కలగకుండా రాముడు అరణ్యాలకు వెళ్ళడానికి తయారయ్యాడు కదా. మరి రాముడిలో ఉన్న సత్యవాక్కు పరిపాలనని ఇక్కడ మనం చూస్తున్నాం కదా. మరి చక్కగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు మళ్ళీ కలుసుకుందామరా. మీ గౌరీ పూర్ణ. బాయ్.